హలో అందరికీ, ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్య వరకు ఈ 15 రోజులనైతే పితృపక్షాలు అయితే అంటారండి. ఈ పితృపక్షాల్లో మనకు పెద్దవాళ్ళు చనిపోయిన పితృదేవతలకైతే ఈ పితృదేవతలు అయితే ఈ భూమిపైనే ఈ 15 రోజులు తిరుగుతూ ఉంటారంట. సో వీరికి 15 రోజుల్లో మనం బియ్యం అనేది ఇచ్చి ఈ విధంగా దానం చేసి ఒక బ్రాహ్మణునికి అయితే దానం చేసి వాళ్ళకు నచ్చిన పదార్థాలు అయితే మనం వండి పెట్టి మన కోరిక వారి ముందు ఏ విధంగా చెప్పుకుంటే ఆ కోరికనైతే వాళ్ళు భగవంతుడితో పూజ చేసి భగవంతునికైతే చెప్పి నెరవేర్చడానికి వారైతే మొక్కుతారంట. సో ఈ 15 రోజులలో మనం ఈ పెద్దవాళ్ళకైతే మనం బియ్యం ఇచ్చుకుంటాము. సో ఈ ప్రాసెస్ అయితే మా ఇంట్లో మా మామయ్య వాళ్ళ పేరెంట్స్కి అయితే మేము బియ్యం అయితే ఇచ్చుకున్నాము. ఈ ప్రాసెస్ ఏ విధంగా చేసుకున్నామో ఈ వీడియో అయితే మీతో షేర్ చేయడానికి అయితే ఈ వీడియో అయితే తీశాను. దీంట్లో మేమైతే ఫస్ట్ కూరగాయలు అండ్ బియ్యం, పప్పు, చింతపండు, ఉప్పు ఈ విధంగా అన్నీ తయారు చేసి వాళ్ళ ముందు ఫోటో ముందు దీపం పెట్టి ఈ వీటిని మొక్కుకొని బ్రాహ్మణునికి అయితే దానం చేశాడు. చేసిన తర్వాత మేము నచ్చిన వాళ్ళకు నచ్చిన పెద్దవాళ్ళకు నచ్చిన పదార్థాలను అయితే ఈ విధంగా వండుమండి, ఈ విధంగా తయారు చేసుకున్నాము. తయారు చేసి వారికి పెట్టి మొక్కి మా కోరిక ఏంటో వాళ్ళకి ముందైతే చెప్పుకొని మేమైతే ఈ విధంగా అయితే చేసుకున్నాము. వీడియో అయితే మొత్తం చూసేయండి. అండ్ మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఏ ప్రాసెస్లో బియ్యం అనేది పితృదేవతలకు ఇస్తారో కామెంట్ అయితే చేయండి.